మేడ్చల్ జిల్లా జీడిమెట్ల జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధి అల్విన్ కాలనీ వెస్ట్ సాయినగర్లోని ఓ ఇంట్లో ఈ నెల పదిహేనున జరిగిన చోరీ కేసును ఛేదించారు పోలీసులు. దొంగతనానికి పాల్పడిన నడగొట్టి భరత్ అనే పాత నేరస్తుడిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి నుండి ఏడు లక్షల రూపాయల విలువైన పన్నెండు పాయింట్ ఏడు గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం. గతంలో నిందితుడు మూడు చోట్ల దొంగతనాలకు పాల్పడి జైలుకు వెళ్లి వచ్చాడని తెలిపారు పోలీసులు. జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు బాలానగర్ ఏసీపీ హనుమంతరావు.
సర్లే, పాస్ సెకండ్లు సార్. సంతోష్ రెడ్డి అట్టండి క్రాస్ నేను ఇస్తా వస్తుంది.
ఓకే, పదిహేనో తారీఖు జంగం పరమేశ్వర్ ఫ్యామిలీ వాళ్ళు వెస్ట్ సాయినగర్ అల్విన్ కాలనీ ఉంటారు. వాళ్ళు వాళ్ళ నానమ్మది ఫస్ట్ డెత్ యానివర్సరీ ఉంటే జనగాం వెళ్ళిపోయారు వాళ్ళు. పదిహేనో తారీఖు వెళ్ళి మళ్ళీ తిరిగి పద్దెనిమిదో తారీఖు వచ్చి చూసుకున్నారు. ఇంట్లో ఇంట్లో చూసుకుంటే ఆ ఇంట్లో డోరు కాకుండా కిటికీ ఉంటుంది. అది ఆ కిటికీ ఏం చేస్తారంటాడు, ఆ కిటికీ డోరు ఒకటి పగలగొట్టి ఒక బండతోటి, అది ఫైబర్ అది అది తీసి ఒక సైడ్ నుంచి లోపలికి వెళ్ళడం జరిగింది. ఆ క్రమంలో ఈ పగలగొట్టే క్రమంలో ఆ కిటికీ కొన్ని బ్లడ్ స్టెయిన్స్ కూడా ఉన్నది. దాన్ని ఒకసారి మనం వెరిఫై చేసాం. చూసుకున్న తర్వాత వాడు దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళు తిరిగి పరమేశ్వర్ వాళ్ళు పద్దెనిమిదో తారీఖు వచ్చారు. తిరిగి వచ్చి ఇంట్లో ఇది కిటికీ పగలగొట్టింది ఏందని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత అన్ని కూడా అల్మారాలు చెక్ చేసుకుంటే వాళ్ళకన్నీ కూడా వస్తువులు పోయి కనిపిస్తున్నాయి. వస్తువులు ఏమేమి పోయినాయి అంటే వాళ్ళ పోయిన వస్తువుల్లో twelve point seven tolas gold పోయింది. అందులో ఉన్నాయి అట్లా అందులో ఐటమ్స్ ఏంటంటే లాంగ్ లాంగ్ హారం ఒకటి ఉంది, నెక్లెస్ ఒకటి ఉంది, ఆ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, తర్వాత బ్లాక్ బీడ్ చైన్ ఒకటి ఉంది, నోస్ రింగ్ ఉంది, ఆ మాటీలు, తర్వాత ముక్కు పోగులు ఉంటాయి కదా ఫింగర్, అది I mean ఆ ఫింగర్ రింగ్స్ అవి కూడా చేతి చేతి రింగులు కూడా పోయినాయి. అవన్నీ కూడా పోయినాయి. మొత్తం కలిపితే ట్వెల్వ్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అనేవి. తర్వాత ఇది మా వాళ్ళు ఎట్లా వర్కౌట్ చేశారంటే ఆ బ్లడ్ స్టెయిన్స్ చూసుకున్నారు, ఆ finger prints Charles finger prints వచ్చి కూడా చూసుకున్నారు. చూసుకొని ఆ దాని మీద ఎవరైతే వీళ్ళు డౌట్ వచ్చిందో వాళ్ళని వెరిఫై చేశారు. అయితే ఇతను ఎవరైతే మనకి వెరిఫై చేసిందో ఫింగర్ ప్రింట్స్ ప్లస్ ఎవరైతే ఈ దెబ్బలు తగిలిన ఒకసారి డౌట్ వచ్చి మనకు ఆ సస్పెక్ట్ తీసుకొస్తే ఈ యొక్క నడుగోడి భరత్ అనే అతను కూడా సస్పెక్ట్ ఉన్న సస్పెక్ట్ అయ్యాడు. సో వెరిఫై చేస్తే ఇతను దెబ్బ తగిలింది, ప్లస్ అక్కడ కిటికీలు ఉన్న బ్లడ్ ప్లస్ ఇతని బ్లడ్ కూడా మనం వెరిఫై చేశారు.
దాన్ని బట్టి మన వాళ్ళు ఇట్లా అయ్యి ఉంటుందని సస్పెక్ట్ చేశారు. ఆ తర్వాత ఫింగర్ ప్రింట్స్ కూడా మ్యాచ్ చేసి చూసుకున్నారు. ఇది కరెక్ట్ అని తెలియంది. అతను ఆ ఇంట్రాగేషన్ చేస్తే ఆ తర్వాత వాటితో పాటు మా వాళ్ళు సీసీ కెమెరాస్ పోయింది లేని అని కూడా వెరిఫై చేసుకున్నారు. అంతా వెరిఫై చేసుకున్నాక ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా ఉందని కన్ఫామ్ చేసుకుంటే ఇతనే తీశాడని కన్ఫర్మ్ చేసుకుని ఇంట్రాగేషన్ చేస్తే అతను కూడా ఒప్పుకోవడం జరిగింది. సో ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత వీటన్నిటి కూడా మన రికవరీ కూడా చేశారు. ఎక్కడెక్కడ పెట్టాడు ఏంటంటే దాన్ని రికవరీ చేశారు. ఇప్పుడు చెప్పిన ఏదైతే గోల్డ్ ఆర్నమెంట్స్ మీద కూడా రికవరీ చేశారు. ఇంటాక్ట్గా రికవరీ చేశారు, ఏది కూడా మిస్ కాలేదు. ఇంటాక్ట్గా ఏదైతే వాళ్ళు పోయిందని మనకి కంప్లైంట్ ఇచ్చారో యాజ్ it ఈస్గా మనకి అంతా కూడా దొరికింది. దాని తర్వాత ఇతను విచారణ చేస్తే ఇతను ఇంతకుముందు కూడా పాత కేసులో కూడా ఇతను ఇన్వాల్వ్ అయినాడు. ఎక్కడ ఇన్వాల్వ్ అయ్యాడు అంటే ఇతను చార్మినార్ పోలీస్ స్టేషన్ ఒకసారి ఇన్వాల్వ్ అయ్యాడు. అది ట్వంటీ ట్వంటీ టూ కేసు అది. అక్కడ ఒకటి దొంగతనం కేసులు అయ్యాడు. అది నైట్ హెచ్బి ఎట్లాగే నైట్ హెచ్బిలో ఇన్వాల్వ్ అయినాడు. రెండో కేసు రెండు రెండు కేసులు ఉన్నాయి. ఇంకొకటి మేడిపల్లి, రెండు కూడా మేడిపల్లి ట్వంటీ ట్వంటీలో అన్నీ కూడా ఈ రెండు కూడా దొంగతనాల కేసు. సో ఈ నేరస్తుడికి పాత చరిత్ర కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడ మన దగ్గర మళ్ళీ రీసెంట్గా చేశాడు. సో అట్లా ఇతను మనం మా టీం ఇందులో ముఖ్యంగా మా డిఐ అంజయ్య, ఆ తర్వాత మా ఏఎస్ఐ రమణ, వాళ్ళ టీం అందరూ కూడా వాళ్ళ టీంకి సంబంధించిన నరేషు, ఎస్సి పురాణ్ దాస్, చిరంజీవి, వీళ్ళ తర్వాత వాళ్ళ స్టాఫ్ అంజిబాబు, వీళ్ళందరూ కూడా దీంట్లో వర్కౌట్ చేయడం జరిగింది. బాగా వర్క్ చేశారు.
మణి, సుమ.
సో తర్వాత ఎస్హెచ్ఓ నరసింహ కూడా దాన్ని కోఆర్డినేట్ చేసి లీడ్ చేశాడు. దీనికి మాకు మా డీసీపీ గారు గైడెన్స్లో మేమంతా చేసి దీన్ని ప్రాపర్గా ఆ కేసుని డిటెక్ట్ చేయండి. ఈ విషయంలో మా డీసీపీ గారు మా తరఫు నుంచి కూడా మా క్రైమ్ స్టాఫ్ అందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నాం. వాళ్ళకి తగిన విధంగా కూడా రివార్డ్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. Thank you.
ఇక పెద్ద వెయిట్ అంటే ఇదే సార్.
ఇదే పట్టుకున్నావా?
సార్, ఇతను ఇప్పుడు రిమాండ్కి వెళ్ళినా సార్?
వెళ్తాడు, ఇప్పుడు వెళ్తాడు.
వెళ్తాడు ఇప్పుడు.
హారం ఒకటి
నమస్కారం. రేపు పది గంటలకి భూదేవి హిల్స్లో క్రీడల పోటీలు నిర్వహిస్తున్నాము.
మీ ఆధ్వర్యంలో
దయచేసి మీరు మా దయచేసి మీరు వచ్చి క్రీడా కేంద్రంలో.
సరే సార్,
నరేష్, అది కనిపిస్తుంది అది ఒక్కసారి అట్లా కనిపిస్తుంది.
బాగా work
good good Purandas, very good very good. కొట్టండి వాళ్ళకి మంచి చప్పట్లు. మంచిగా బాగా ఇంటాక్ట్ రికవర్ చేశారు. ఏంది వాళ్ళిద్దరే కొడతారు మేము నరేషా?